బావులే ఇదంతా కష్టం. ఇక్కడ కోనాపురం శివాలయం అవి ఉన్నాయి చూడు, ఎక్కడయ్యా? శివాలయం, పాత శివాలయం. పోద్దా బండి?
ఏం చేయాలా?
బాగుంది కదా?
ఆ కంప తీసి, ఈ కంప ఆ కంప తీసి మళ్ళీ ఉండు.
హాయ్ గైస్,
ముందు పక్క చూడు. హలో, వస్తున్నాములేనా? ఏంది అన్న ఏమన్నా పద్దలొచ్చమా?
అప్పుడు కానీ నేను కదా.
చూడండి, ఇక్కడ పాత బావులు అన్నీ బూడిపోయినాయి. ఇది ఎక్కడ అనుకున్నారా? కోనాపురం. ఇక్కడ ఇదంతా మునక ప్రాంతం ఉంది కదా, ఈ ప్లేస్ ఇది. సో ఇంకా మంచి మంచి అన్నీ చూపిస్తాను, చూస్తాను. Thank you. చూడండి, చూస్తే చూసినంత దూరం ఏముండదు, వట్టి ఖాళీ ప్లేస్. ఇదంతా మునక ప్రాంతము. ఇక్కడ ఒక శివాలయం ఉందంటే అక్కడ వచ్చాను, కానీ ఎక్కడ తెలియట్లేదు. కానీ చూద్దాం. గాలి మటుకు మొత్తం గాలి. ఎందుకంటే అంతా ఓపెన్ ప్లేసే కదా, చూపిస్తాను. మొత్తం ఓపెన్ ప్లేస్. కారు చూశారు కదా, ఎక్కడ చూసినా కూడా మొత్తం ఓపెన్ ప్లేస్. ఆ? శివాలయం, పాత శివాలయం, శివాలయాలు ఉన్నాయన్నారా? అట్ట బావనా? ఎంత దూరం ఉంది? మరి దావా ఇప్పుడు మేము వచ్చిన దావేనా?
దోవ ఉందా బాగా? అదే బండి వెళ్తుంది కదా. ఫ్రెండ్స్ చూడండి, మొత్తం ఈ గవ్వలన్నీ చూడండి. ఈ గవ్వలు ఎవరో అడిగారు ఇలా ఉండేటివి కావాలని అతుక్కొని. నాకు ఇప్పుడు గుర్తొస్తుంది ఈ గవ్వల గురించి. సో ఊడిపోయిందే చూడండి, గవ్వలు మరిన్ని ఉన్నాయి ఇక్కడ. ఏం చేయని గవ్వలన్నీ?
ఊరికే పనికొస్తాయి శంఖాలు కానీ గవ్వలు కాదు.
శంకాలయ్యా గవ్వలు కదా.
గవ్వలు కాదు.
అరే నీకు బాగా తెలుసా?
ఏం కావాలి?
ఇప్పుడు మేము పోయే ప్రదేశం చూసారు కదా, కొండ చుట్టూ తిప్పుకొని పోతున్నాము. ఇక్కడ శివాలయం ఉందంటే వెళ్తున్నాము. చూడండి అసలు రోడ్లు ఏముండవు, అంతా మట్టి రోడ్డే. మట్టి రోడ్డు, రాళ్ళు, గులకలు, ఇది పోయినంత దూరం అంతా అంతే. ఎందుకంటే అది మునక ప్రాంతం కదా, రోడ్లన్నీ కొట్టుకొని పోయినాయి. చూడండి ఎదురుగా తాటి చెట్లు అయితే ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు ఆ తాటి చెట్లు ఈ ఒక్కొక్క చెట్టు కనపడుతుంది కదా, రోడ్డు అనుకొని అది కాలువ, అది పెద్ద కాలువ. ఇలా ఎదురుగా పోతా ఉంటే చూడండి మీకు బాగా కనపడుతున్నాయి కదా తాటి చెట్లు. అంత ఎకరాలు ఉన్నాయి తాటి చెట్లు. చూడండి అన్నీ కనపడుతున్నాయి. కానీ ఇంకా ఎక్కువ ఉంటాయి, అంతా మన వాటర్ ఎక్కువైపోయి చనిపోయి ఉంటాయి.
ఫ్రెండ్స్ చూడండి, ఆ పాప బోరింగ్ కొడుతుంది, నీళ్ళు వస్తాయి రావు, ట్రై చేద్దాం.
చూసారా అమ్మవారి గుడి వెళ్తున్నాం. అక్కడ బోరింగ్ కూడా ఉంది చూడండి, బోరింగ్ నీళ్ళు వస్తాయి చూద్దాం.
ఓ మస్
కానీ చైన్ తగ్గిపోయింది.
చైనే లేదు
చూస్తే
ఇక్కడ, చైన్ కూడా లేదండి.
అలాగే ఇప్పుడు అమ్మవారి గుడిలోకి వెళ్తున్నాము, చూద్దాం ఎలా ఉందో.
ఇప్పుడు అమ్మవారు ఉన్నారు ఇక్కడ, చూద్దాం. అమ్మవారి పేరు అయితే మనకు తెలియదు కానీ
సూర్యుడు చూడండి కరెక్ట్గా అమ్మవారి గుడి పైన ఎదురుగా ఉన్నాడు.
కొత్త ఉంది కదా చూడండి ఇక్కడ, అది కొత్త అనుకుంటాను.
ఇక్కడ ఫస్ట్ కుడివైపు ఎడమవైపు ఉన్నాయి దేవతలు.
చూడండి చుట్టూ అమాంతం అన్ని తాటి చెట్లే ఇక్కడ. ఇక్కడ అమ్మవారిని ఇప్పుడు చూపిస్తాను.
చూడండి ఎన్ని తాటి చెట్లు ఉన్నాయో చుట్టూ, చూశారు కదా. ఇప్పుడు చూడండి ఎవరు వచ్చారు పూజ చేసుకొని కోళ్ళు కూడా కోసుకొని పోయారు.
ఎన్నో సంవత్సరాలు అయింది మన ప్రాంతం అయిపోయి ఇక్కడ, కానీ పూజలేమో ఆపలేదు.
అంతా రీసెంట్గానే 2-3 రోజులు ముందే ఉన్నట్టున్నది.
ఎవరో వచ్చి ఈ మధ్యలోనే పొంగబాలు పెట్టుకోమన్నారు అమ్మవారికి.
అదే అండి అమ్మవారు. నా వాళ్ళు అంతగా ముక్కేస్తున్నారు పిల్లలు.
చూడండి మొత్తం అడవి, చుట్టూ కొండలు.
ఏం విగ్రహం పైన కట్టి పెట్టినావు?
ఇక్కడ ప్రతిరోజు పూజ చేస్తున్నారు, మరి ఎలాగో తెలియదు కానీ ఈ మధ్యకాలంలో అయితే పూజ చేశారు.
జరుకు.
చూడండి, చుట్టూ ప్లేస్ వ్యూ చూపిస్తాను. ఇక్కడ కూడా వినాయక స్వామి అనుకుంటా, ఇక్కడ అమ్మవారు ఉన్నారు. ఇటు సైడు కూడా చూడండి, ఇక్కడ ఒక విగ్రహం ఉంది అమ్మవారిది. సో చూశారు కదండి వ్యూ ఎలా ఉందో, చాలా చాలా బాగుంది. ఇక్కడ ప్రదేశంలో మొత్తం మునక ప్రాంతమే. అప్పుడు పాతవి స్టెప్స్ అండి ఇవి, చూడండి రాళ్ళతో పెట్టారు, ఎలా ఉందో చాలా బాగుంది. ఈ గుడికి లోగాకి వెళ్ళేటప్పుడు మొదట్లోనే చూడండి, కుడివైపు ఎడంవైపు దేవుని విగ్రహాలు ఉన్నాయి రెండు. అంతా ఈరోజు నిన్న మొన్న వచ్చి పూజ చేసిపోయారండి, ఎక్కువ రోజులు కూడా కాదు. సో మన సైడ్ చాలా వరకు తాటి చెట్లు అయితే చాలా వరకు లేవు, తగ్గిపోయినాయి. ఇన్ని తాటి చెట్లు మన ఊరు సైడు ఇదే ఫస్ట్ సారి చూడడము. ఓకే, ఒకప్పుడు ఉన్నాయి కానీ ఇప్పుడైతే లేవు. ఈ మునక ప్రాంతంలో ఉన్నాయి ఇవన్నీ, ఒకటే ప్లేస్లో ఉన్నాయి. చాలా ఉన్నది, ఆ పక్క ఎకరాలు ఉన్నట్టున్నాయి ఒట్టి తాటి చెట్లే. చూడండి ఎంత దూరం చూసినా అన్ని తాటి చెట్లే. చూడండి అమాంతం ఎంత దూరం చూసినా కూడా తాటి చెట్లే. ఓకే, ఇవన్నీ వాటర్ వస్తుంది అనుకుంటాను పక్కా. ఎందుకంటే ఇవన్నీ భూములకు డబ్బులు ఇచ్చేసి అంతా ఖాళీ చేపించేశారు కదా, ఎప్పుడో చాలా ఏళ్ళు అయింది కదా. మేము ఒక శివాలయం ఉందంటే పాత పురాతన శివాలయం, అందుకని ఇక్కడికి వచ్చాము. కానీ రోడ్డు అయితే మిస్ అయ్యాము. సో ఇప్పుడు వచ్చి వేరే సాటికి వెళ్ళాము. ఇక్కడ వేరే అమ్మవారిది ఉంది. నేను శివాలయం అడిగితే అతను వేరే చెప్పాడు. సో ఎవరైతే ఏముంది మనం అమ్మవారికి అయితే దండం పెట్టుకొని వచ్చాము. సో తాటి నంజులు కూడా ఉన్నాయేమో చూద్దాము, ఎందుకంటే ఇప్పుడంతా టౌన్లోకి తాటి నంజులు తెచ్చి అమ్ముతున్నారు కాబట్టి పక్కా ఉంటాయి ఇక్కడ. ఇవి ఎవరికి నచ్చితే వాళ్ళు కొట్టుకొని పోతారు అనుకుంటా. మా పిల్లలు చూడండి తాటి నంజుల కోసం రాళ్ళు వేస్తున్నారు అందరూ. ఒకప్పుడు చిన్నప్పుడు టెంకాయ చెట్ల మీద రాళ్ళు వేసేది టెంకాయల కోసము.
పట్టున.
ఇప్పుడు మా వాళ్ళతో ఒక ఆట ఆడుతున్నాం. ఏ, మీలో ఎవరు తాటికాయ కొడతారు చెప్పండి కరెక్ట్గా? పడలేదా?
రెమ్మ. కాయ తెచ్చి రెమ్మ పైన పడింది.
కాయలు ముదరలేదా? నేతగినా? చూడండి, తాటికాయలు అయితే అన్ని చిన్నవి కానీ ముదరలేదు. ఇంకా ముదిరే అనుకున్నా. పాపం పిల్లలు ఓని కొడుతున్నారు, తాటికాయలు కింద పడతాయి తిందామని. చూడండి, గ్యాప్ లేకుండా కొడుతున్నారు. ఆ? అమ్మా, తేనె పెట్టెలు ఉంటే కొట్టద్దు. ఈ చెట్టు, ఈ ఆకు ఏందో ఒకసారి చెప్పండి మీకు ఎవరికైనా తెలిస్తే. ఇక్కడైతే ఈ మునక ప్రాంతంలో ఎక్కువ ఇదే ఆకు ఉంది, చూశారు కదా. అలాగే ఇది కూడా చూడండి, ఈ ఆకు కూడా. ఈ పేర్లు అయితే మనకు తెలియదు, మనం ఎప్పుడు చూడలేదు, మా సైడ్ లేవు. వాన పడి నీళ్ళుగానే ఉండి ఈ లొకేషన్కి వస్తే సూపర్ సూపర్గా ఉంటుందండి, సూపర్ వ్యూ. చూశారు కదా, అక్కడ ఇటు తాటి చెట్లు, అటు తాటి చెట్లు, మధ్యలో కాలువ ఇది. ఓకే, ఇలా చాలా ఉన్నాయి కానీ అన్నీ చనిపోయినాయి. అక్కడక్కడ ఒక చెట్టు ఉంది ఇప్పుడు. సో ఈ సూరి కంపల్సరీ కంపల్సరీ డ్రోన్ వస్తేనే వ్యూ సూపర్గా ఉంటుంది, అద్దరిపోద్ది. నాకు ఇది మటుకు సూపర్గా నచ్చిందండి ఇక్కడ ఈ వ్యూ అన్నిటికన్నా. చూశారు కదా, ఈ కాలువలో మొత్తం ఎండిపోయి సీలిపోయింది, మనిషి కాలు దూరిపోద్ది లోగాకి. ఎంత లోతు పోయింది చూడు, మూర లోతు పోయినది, జానడు, ఒకటిన్నర జాన పోయినది, సీలిపోయినది ఒకటి. ఇక్కడే ఓన్లీ ఈ కాలువలోనే ఆ మాదిరే ఉంది, కొత్త ప్లేస్ ఏం లేదు. ఈ కాలువ కొనామదులు అలాగే ఉంది.
రావడానికి బుద్ధి పుట్టట్లేదేమో. రాండి రాండి, పదాం, లేట్ అయిపోతుంది, పొద్దుగుకుతుంది. చూడండి ఇవన్నీ. కర్రడా ఏమే, మీరు ఎవరైనా తాటినంజులు కావాలంటే ఈ ప్లేస్కి రండి. ఓకే, ఈ మునక ప్రాంతంలో అన్నీ ఫ్రీ, వచ్చి కోసుకునే వాళ్ళు ఉంటే. ఓకే, చూశారు కదా, మొత్తం తాటి చెట్లు ఎన్ని కావాలన్నా. ఆ పత్తప్పకి వెనక పక్క ఉంది ఇది ప్లేస్. చూడండి, ఎవరైనా రావచ్చు. కానీ కోనాపురం కాడి నుంచి రావాలండి. పత్తపలోంచి అయితే బైక్ అయితే రావచ్చు అంట, కష్టంగా అది కూడా. ఓకే, ఇలాగైతే కార్ అయినా వస్తుంది. కాబట్టి కారులో రావాలంటే ఇలా రావచ్చు, బైక్లో రావాలంటే ఆ పక్క నుంచి రావాలి. ఓకే, రోడ్డు పక్కనే బాగుంది కొండ. బావి చూడండి, బావిలో కూడా గోవిందర్ కప్పు ఉంది చూడండి, అదొకటి. ఇవన్నీ ఇదొకటి బావి బాగుంది, పాడుపడకన్నా కొర్రంత కూడా జరగలేదు. అలాగే ఇక్కడ దేవాలయం ఉంది. సో ఇది చూడండి, పాత దేవాలయాలు, పురాతన వంటివి. మొత్తం రాతి కట్ట కట్టింది. ఓ, ఇది శివాలయం. చిట్టి చిట్టి, శివాలయం ఇదే శివాలయం. కంపలు కదా. సో స్వామి శివాలయం వేరే శివాలయం అనుకుంటున్నాము. మొత్తానికి శివాలయం అయితే దొరికింది ఏదో ఒకటి. నందీశ్వరుడు ఉన్నాడు, శివుని విగ్రహం ఉందో లేదో చూశారు కదండి. శివాలయంలో విగ్రహమే లేదు ఇక్కడ. మొత్తానికి వీళ్ళు తీసి వేరే సైడ్కి ఎత్తుకోమినారో లేదా వీళ్ళు ఎవరన్నా ఎత్తేసారో తెలీదు.
నందీశ్వరుని విగ్రహం అయితే అది మొహం కూడా పగలగొట్టేశారు చూడండి, అంత రాయి. నాకు తెలిసి ఎవరన్నా దొంగలో పాడు చేసి ఉంటారు ఇట్లాంటి పని అనుకుంటాను, కానీ ఏమో తెలియదు. చూద్దాం. ఎంత పాల్పడుతున్నారంటే జనాలు డబ్బుల కోసము అంత నీచంగా తయారైపోతున్నారు. సో ఇక్కడ ఒక బోరింగ్ ఉంది. ఇక్కడ ఏదో ఒకటి ఇల్లు ఉన్నట్టు ఉన్నది. ఇది కూడా ఊరే అనుకుంటా. ఇది చూడండి, ఇక్కడ ఒక ఇల్లు ఉంది. ఇంకా లోక ఏమైనా చెట్లలో ఇల్లు ఉన్నాయేమో కానీ తెలియదు మనకు. సో ఇదో బోరింగు. ఇక్కడ ఇంకా ఇల్లు ఉన్నట్టు అయితే నాకేం తెలియడం లేదు. ఆడ ఒక బావి ఉంది, చూద్దాం, ఇక్కడికి వెళ్దాం. మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయినారు, ఎక్కడ వాళ్ళు అక్కడ సెటిల్ అయిపోయినారు. మా వాడు పోయినాడు ఆల్రెడీ ఆడికి. చూద్దాం, నేను వెళ్తున్నాను. సరకారు చెట్లు కూడా అన్ని చిన్న చిన్నవి కానీ ఏమన్నా తీసేస్తున్నారు మరి, ఏమన్నా వానలు పడినప్పుడు చనిపోతున్నాయో మరి. మా చిట్టినాయుడు బావిలోకి పోయినాడు, ఏమన్నా చేపలు పడుతున్నాడు మరేమో చూద్దాం. సరే, బావి అంతా ఏం లేదే, మొత్తం బూడిపోయింది. చూసారా, ఈ బావి అంతా పాడుపడిపోయింది. సో మొత్తం అంతా బూడిపోయి, మట్టి అంతా పడి బూడిపోయింది. ఈ బూడిపోయినట్టు కూడా చూడ ఎంతెంత నెర్రెలు ఉన్నాయంటే ఒక్కొక్కటి మూరడు పైన ఉంది గ్యాప్ కిందికి. ఇంకా వాటర్ ఉంటుందేమో అని వచ్చాము ఇక్కడికి, వాటర్ లేదు ఏం లేదు, మొత్తం బూడిపోయింది.
ఇక్కడ వెళ్తా ఉంటే ఇక్కడ గుంత కనపడింది. చూద్దాం అనుకునేటప్పటికి ఇక్కడ నుంచి 5-6 నెమళ్ళు పరిగెత్తినాయట. అదో కనపడుతున్నాయా చూడండి, అదో అదో నెమలి.